ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోళ్ల అంశంతో పాటు యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్లలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం నియమించిన విద్యుత్ కమిషన్ పని ముమ్మరమైంది. గతంలో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ చైర్మన్ గా నియమించిన సుప్రీంకోర్టు ఆదేశాలతో ఆయన బాధ్యతల నుంచి తప్పుకున్నారు. ఆయన స్థానంలో కొత్త కమిషనర్ గా నియమితులైన జస్టిస్ మదన్ బి లోకూర్ గత వారమే బాధ్యతలను స్వీకరించిన గుట్టు చప్పుడు కాకుండా కమిషన్ వ్యవహారాల్లో తలమునకలయ్యారు. ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోళ్లు, యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించిన డాక్యుమెంట్ల పరిశీలనపై దృష్టి పెట్టారు. కమిషనర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రాన్స్ ఆఫ్ రిఫరెన్స్ మొదలు ఈ మూడు అంశాలకు సంబంధించి లోతైన అవగాహన కోసం అధ్యయనం చేస్తున్నారు. గతంలో కమిషన్ హెడ్ గా జస్టిస్ నరసింహారెడ్డి నియమితులైన తర్వాత ఈ వ్యవహారాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి అవసరమైన అన్ని డాక్యుమెంట్లను తెప్పించుకున్నారు. ఈ రంగంలో నిపుణులైన అధికారులు, ప్రైవేటు వ్యక్తుల నుంచి కొన్ని వివరాలను, అభిప్రాయాలను సేకరించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తో పాటు వారి కోసం కొన్ని ఆధారాలను సేకరించారు. అప్పటి నుంచి విద్యుత్ మంత్రిగా పనిచేసిన జగదీశ్వర్ రెడ్డి సహా ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ను కూడా విచారణకు రావాల్సిందిగా నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత ఈ వ్యవహారం కోర్టుకు చేరడంతో బాధ్యుల నుంచి జస్టిస్ నరసింహారెడ్డి తప్పుకున్నారు. అప్పటి వరకు జరిపిన ఇన్వెస్టిగేషన్ కు సంబంధించి కొంత రిపోర్టును సిద్ధం చేసినట్లుగా స్వయంగా జస్టిస్ నరసింహారెడ్డి ఢిల్లీలో మీడియాకు వివరించారు. ఇప్పుడు ఆయన స్థానంలో జస్టిస్ మదన్ బి లోకూర్ బాధ్యతలు చేపట్టడంతో జస్టిస్ నరసింహారెడ్డి చేసిన ఇన్వెస్టిగేషన్ పార్టు రాసిపెట్టిన కొంత నోట్స్ ను స్టడీ చేస్తున్నట్లు తెలిసింది. వారం రోజులుగా విద్యుత్ రంగానికి సంబంధించిన మూడు అంశాలపై అధ్యయనం జరుపుతున్నట్లు కమిషన్ వర్గాలు తెలిపాయి. ఈ అధ్యయనం పరిశీలన పూర్తయిన తర్వాత తదుపరి యాక్షన్ ప్లాన్ రూపొందించుకొని దానికి తగినట్లుగా విచారణ ప్రక్రియను స్పీడప్ చేయనున్నట్లు ఆ వర్గాలు తెలిపాయి. ఇకపైన ఆయన కార్యాచరణ ఏ విధంగా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది. అప్పటి మంత్రి జగదీష్ రెడ్డి, అప్పటి సీఎం కేసీఆర్లను ఎంక్వైరీ చేస్తారా? విచారణకు హాజరు కావాల్సిందిగా మరోసారి నోటీసులు ఇస్తారా? ఇలాంటి అంశాలు ఆసక్తికరంగా మారాయి. గతంలో మీడియాతో మాట్లాడినందుకు బాధ్యతల నుంచి జస్టిస్ నరసింహారెడ్డి తప్పుకోవాల్సి వచ్చినందున ఇప్పుడు జస్టిస్ మదన్ బి లోకూర్ అదనపు బాధ్యతలు తీసుకుంటూ మీడియాకు దూరంగా ఉండాలని స్టాండ్ తీసుకున్నట్లు సమాచారం.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా Telangana bureau chief Mahender Reddy phone in ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి మహేందర్ రెడ్డి, అంటే ఈ రోజు నుంచి జస్టిస్ మదన్ లోకూర్ కూడా హైదరాబాద్ వచ్చారు. అంటే ఇప్పటి నుంచి ఈ విచారణను మరింత ముమ్మరం చేయనున్నట్లుగా తెలుస్తోంది, మరింత లోతుగా విచారించనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి మహేందర్?
మొత్తానికి తెలంగాణలో విద్యుత్ కొనుగోలు విషయం కావచ్చు, అలాగే ఆ మొత్తంగా ఈ కచ విచారణ అయితే పునర్ప్రారంభమైంది. ఇప్పుడు భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం, అలాగే ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలుపై విచారణకు ఏర్పాటైన ఈ విద్యుత్ కమిషన్ కొత్త చైర్మన్లు ఆ జస్టిస్ ఇప్పటికి ఏదైతే నరసింహారెడ్డి ఉన్నారో పూర్తి విచారణ అంశాలను లోకులు ప్రస్తుతం అయితే పరిశీలిస్తున్నారు. ఇప్పటికీ ఏదైతే విద్యుత్ కమిషన్ కొత్త చైర్మన్ జస్టిస్ మదన్ భీమరావు లోకూర్ ఈ పూర్తి స్థాయి విచారణను పునర్ప్రారంభించారు. అయితే వీటిలో ఆ ఇదివరకే ఉన్నటువంటి విచారణలు ఏదైతే లోకూర్ ప్రస్తుతం అయితే పూర్తిగా పరిశీలించారు. మరి పరిశీలన పూర్తి తర్వాత తదుపరి విచారణపై లోకూర్ దృష్టి అయితే సారించాలని తెలుస్తుంది. మరి ఇప్పటివరకే కేసీఆర్ దీనిపైన లేఖ రాయాలి అనేటువంటి లేఖ గతంలో ఉన్నటువంటి నరసింహారెడ్డి నరసింహారెడ్డి ఇచ్చిన వ్యాఖ్యలకు తర్వాత ఆయన కోర్టుకు వెళ్ళడం, తర్వాత ఆయన కొనసాగించవచ్చు, మీడియాకి వెళ్ళినటువంటి ఆంక్షలు దాదాపు అనుకోవచ్చు, ఇలాంటి ఆంక్షలు ఉన్న పరిస్థితి. సరే, ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలతో జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో కొత్త చైర్మన్ గా జస్టిస్ లోకూర్ను రాష్ట్ర ప్రభుత్వం అయితే నియమించింది. ఇక ఈ ఈ మొత్తంగా గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా కమిషన్ విచారణ వివరాలు మీడియాకు వెళ్లకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. మొత్తంగా ఈ హైదరాబాద్ మొత్తం ఈ విద్యుత్ కొనుగోలు తెలంగాణ రాష్ట్రంలో కొనుగోలు ఎలా చేస్తారు, ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఎంతెంత ఆ పెట్టుబడులు పెట్టారు దీనికోసం, ఆ మొత్తం ఇవన్నీ విషయాలు కూడా ఈ కమిషన్ లో విచార కమిషన్ అయితే విచారించనుంది. దీంట్లో కేసీఆర్ ప్రభుత్వం చేసిన గత పదేళ్లుగా చేసినటువంటి ఆ అనేక అవకతవకలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి ఉంది. లేదు, మేమేం చేయలేదు, పూర్తిగా విద్యుత్ కొనుగోలు చాలా పారదర్శకంగా జరిగిందని ఇటు బీఆర్ఎస్ కేసీఆర్ అయితే చెప్పిన పరిస్థితి. సో ఇప్పుడు అది స్పీడప్ అయింది అనుకోవచ్చు విజయ్, మొత్తంగా ఈ విద్యుత్ కొనుగోలు అంశం అయితే విచారణ అనేది. మరి దీనిపైన ఆ అతి తొందర
అంటే మహేందర్, ఏదైతే గతంలో నరసింహారెడ్డి విచారణ జరిపి ఒక రిపోర్ట్ని సిద్ధం చేశారో కొంతవరకు ఆ రిపోర్టుకి కొనసాగింపుగా విచారణ జరిగే అవకాశం ఉందా, లేకపోతే మొదటి నుంచి మళ్ళీ విచారించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మొదటి నుంచి విచారణ అనేది ఉండకపోవచ్చు. గతంలో వారిని పునర్ప్రారంభిస్తారు. ఏదైతే జస్టిస్ నరసింహారెడ్డి తీసుకున్న ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పనిలోకి తీసుకొని ఇప్పుడు వాటిని మరొకసారి పునర్ కాస్త బ్రేక్ పడింది. నరసింహారెడ్డి అంశము ఆ కోర్టుకు వెళ్ళడం, వివాదం మారడం, ఆయన మీడియాకు వెల్లడించారు విషయాలని చెప్పేసి ఆయన స్థానంలో కొత్త కమిషన్ రావడం, సో ఇవన్నీ చూసాం. సో అప్పటి వరకు ఉన్న డేటా ఇన్పుట్స్ అన్ని కూడా తీసుకొని దాన్ని కొనసాగించేందుకు ఆ సిద్ధమైన పరిస్థితి ఉంది. కాకపోతే దీంట్లో అతి త్వరగా, అత్యంత తొందరగా దీన్ని ఆ ఒక కొలిక్కి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చాలా స్పీడ్ అప్ చేస్తున్న పరిస్థితి కూడా అనుకోవచ్చు.
Right, thank you Mahender.